హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? మేము కూడా అందరం బాగున్నాము. ఈరోజు వచ్చి బిర్యానీ చేస్తాన్నా. ముందుగా చూసిండ్రు కదా, కుంకుమ పువ్వు ఉడుకు పాలల్లో వేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నా. ఇంకా చికెను, అందులో ఎల్లిపాయ, అల్లము పేస్ట్ వేసుకొని, కారం పొడి, ధనియాల పొడి, పసుపు, జీలకర్ర పొడి, ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టేసుకున్నా. గరం మసాలా కూడా వేసిన. ఆ తర్వాత పుదీనాకులు, కొత్తిమీరాకు మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అవి కూడా కొంచెము నలగొట్టుకొని వేసుకున్నా. ఇంకా పెరుగు వేసుకుంటాను. పెరుగు అయితే కొంచెం తీయగా ఉన్నది. ఉల్లిగడ్డలు వేయించుకొని పెట్టుకున్న నూనె వేసుకొని కలుపుకొని పక్కకైతే పెట్టేసుకున్న ఒక అర్ధగంట కోసానికి. ఇప్పుడు బియ్యం చూస్తున్నారు కదా, నేను బాస్మతి బియ్యం వాడతలేను, అవి జై శ్రీరామ్ బియ్యం. అవు మనం ఇంట్లో రెగ్యులర్గా వాడతాం కదా, అవే బియ్యంతో చేస్తాను. ఇప్పుడైతే బియ్యము గ్లాస్న్నర తీసుకున్నా, అయితే 2.5 గ్లాసుల నీళ్ళు పోసుకొని ఇంకా కొన్ని మసాలాలు యాడ్ చేసుకొని నీళ్ళు ఉడకబెట్టిన తర్వాత బియ్యం వేసుకొని, ఇంకా బియ్యం కచ్చపక్క ఉడికిన తర్వాత మళ్ళీ వేరే గంజులో బియ్యం అన్నం వేసి అందులో ఉడికిన చికెన్ వేసిన. అట్లనే మీద నేను కుంకుమ పువ్వు పాలు పోసిన, నెయ్యి పోసుకున్న, కొంచెం ఫుడ్ కలరు, ఇంకా గార్నిష్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీరాకు, పుదీనాకు, ఇంకా కొన్ని వాటర్ వేసుకొని ఇప్పుడైతే ఇది పెనంపై పెట్టేస్తాను. ముందుగానే పెనం పెట్టుకున్న వేడెక్కడానికి. ఇంకా కొంచెం బరువు పెడితే ఇంకా స్మెల్ అనేది ఎటు పోదు, మంచిగా ఉడికిపోతుంది కూడా. స్లిమ్ మంట మీదనే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తానికి రెడీ అయిపోయింది. చూస్తారు కదా ఎంత వండర్ఫుల్గా ఉన్నది. బిర్యానీ అంటే వండర్ఫుల్గానే ఉంటుంది కదా, తింటా అంటే తినబుద్ధి అవుతుంది. చాలా రోజుల తర్వాత చేసిన నేను మళ్ళీ బిర్యానీ. ఇప్పుడైతే మొత్తానికి ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటాను. బాస్మతి రైస్ బియ్యం లేకపోతే అసలు బిర్యానీ కాదని అనుకుంటాం కదా, అట్లేం ఉండదండి. మన ఇంట్లో ఉన్న బియ్యంతో కూడా మనం చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా అవుతుంది. ఎప్పుడన్నా ఇట్లా మీరు ట్రై చేసి చూడండి. నా పెద్ద కొడుకు చికెను మటను అస్సలు తినడు, కానీ బిర్యానీ చేసింది అనుకోండి ఏరుకుంటూ ఏరుకుంటా తింటాడు. చిన్న ముక్క దొరికినా సరే అది పక్కకు పెడతాడు అన్నట్టు. అన్నం అయితే కడుపు నిండా తింటాడు, ఆయనకు అంత ఇష్టము. అతని కోసానికి మటన్ బిర్యానీ అయినా సరే, చికెన్ బిర్యానీ అయినా సరే, ఎగ్ బిర్యానీ అయినా సరే ఇవి చేసుకుంటూనే ఉంటా. బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు అసలు ఉండరు కదా అనే ఒక మాటకు రుజువు అయితే నా పెద్ద కొడుకు అన్నట్టు. అంత ఇష్టం అవుతుంది అతనికి. మేము మహారాష్ట్రలోనే ఉంటాం కాబట్టి మాది కొంచెం మాట అనేది తెలుగు, హిందీ, మరాఠీ మొత్తం మిక్స్ అవుతుంది. అయితే కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. నా మాట కూడా మీకు అట్లనే అనిపిస్తుంది కావచ్చు. కామెడీగా అనిపిస్తే నవ్వుకోండ్రి, కొంచెం ఏమన్నా మీకు ఇబ్బందిగా అనిపిస్తే నాకు కమెంట్ చేసి చెప్పుండ్రి. బిర్యానీ రెసిపీ నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకో వీడియోతో మళ్ళా కలుస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.